తెలంగాణ ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ అంటే నిజంగా ఒక నమ్మకం. సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ తెలంగాణ ఇచ్చిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం తెలంగాణ ప్రజల్లో గుండెల్లో మాత్రం తప్పకుండా ఉందన్న మాట మాత్రం వాస్తవం. అయితే తెలంగాణ ఇచ్చిన పార్టీగా అలాగే తెలంగాణ ప్రశ్నించే గొంతుగా రేవంత్ రెడ్డి గారికి ఈసారి తెలంగాణ ప్రజలైతే అవకాశం ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ అవకాశాన్ని రేవంత్ రెడ్డి గారు సద్వినియోగం చేసుకుంటే మాత్రం మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారికి అధికారం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆయన సద్వినియోగం చేసుకోకపోతే తిరిగి మరొకసారి కేసీఆర్ గారికి అధికారం ఇస్తారు. సో అధికారం అనేది శాశ్వతం కాదు. ప్రజలు ఏదో ఒక నమ్మకంతో ఒక పార్టీని కావచ్చు, ఒక నాయకుని కావచ్చు గెలిపిస్తారు. వాళ్ళు అది నిలబెట్టుకుంటే తిరిగి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో గెలుస్తారు. బట్ అది నిలబెట్టుకోకుంటే మాత్రం గెలవరు. సో ఇది ప్రతి ఒక్క రాష్ట్రంలో జరిగేదే. సో ఎప్పటికీ కూడా అదే జరుగుతుంది కూడా. అయితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినంత మాత్రాన, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కి సున్నా సీట్లు వచ్చినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ పని తెలంగాణలో అయిపోలేదు. కేసీఆర్ గారు బ్రతుకున్నంత కాలం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ జెండా అయితే ఎగురుతూనే ఉంటుంది. అయితే బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గుండెల్లో అయితే తప్పకుండా ఎప్పటికీ ఉంటుంది. కానీ కొందరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుల వల్ల మాత్రం కేసీఆర్ గారికి అలాగే బీఆర్ఎస్ పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ పార్టీని గబ్బు లేపుతున్న వాళ్ళల్లో ముందు వరుసలో ఉంటాడు ఆ party M L A padi Kaushik Reddy. Kaushik Reddy ఏ రకంగా గెలిచాడో అందరికీ తెలుసు. హుజురాబాద్ ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తూ నాకు ఓట్లు వేయకపోతే నేను, నా కూతురు అలాగే నా భార్య ఊరేసుకుంటాం, నా శివయాత్రకు మీరు రండి, నేను ఓడిపోతే గెలుస్తానేమో నా విజయయాత్రకు వస్తానని చెప్పేసి హుజురాబాద్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసి padi kaushik reddy అయితే గెలవడం జరిగింది. అలాంటి వ్యక్తి బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఏదో పుట్టడమే బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని పుట్టినట్లు బిహేవ్ చేస్తున్నారు. అసెంబ్లీలో నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లు స్పీకర్ వైపు, ఒకవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఎమ్మెల్యేల వైపు దూసుకు వెళ్తాడు. బయటనేమో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా నోటికొచ్చినట్లు అదే మీడియా గ్రాఫ్ని మీడియాని తననే మీడియా ఫోకస్ చేసే విధంగా అయితే padi kaushik reddy అయితే మాట్లాడుతుంటాడు. సో ఆయన ఏం మాట్లాడుతాడో ఆయన కూడా క్లారిటీ అయితే ఉండదు. సో మొన్న పోలీస్ ఆఫీసర్లపైకి కూడా సో ఆ విధంగా వెళ్ళడం జరిగింది. తాజాగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యే గెలిచిన సంజయ్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పై కూడా నిన్న ఏ విధంగా దూసుకు వెళ్ళాడో మనం చూసాము. సో మొత్తానికి padi kaushik reddyపై అయితే కేసు అయితే నమోదు కావడం జరిగింది. సో ఈ కేసులు ఇవన్నీ కాదు, కానీ padi kaushik reddy వ్యవహారం ఏదైతే ఉందో అది kaushik reddy కంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉందని చెప్పేసి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. సో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే కేసీఆర్ గారు కావచ్చు, కౌశిక్ రెడ్డిని కంట్రోల్లో పెట్టకుంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి మాత్రం బిగ్ షాకుల మీద షాకులు తగిలే అవకాశం ఫ్యూచర్లో ఉంటాయి. ఎందుకంటే ఆ పార్టీ అంటే ఒక నమ్మకం ఉంది, ఉద్యమాల పార్టీ తప్పకుండా. కానీ ఇలాంటి వ్యక్తులు ఉద్యమ ద్రోహులను పార్టీలో పెట్టుకొని ఈయన ఏదో పుట్టడమే బీఆర్ఎస్ కండువా కప్పుకొని పుట్టినట్లు, ఇతర ఎం ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు వేరే పార్టీతో క్లోజ్గా ఉన్నా కానీ వేరే పార్టీలోకి వెళ్తారని తెలిసినా కానీ ఈ రకంగా వాళ్ళపై దూసుకు వెళ్ళడం కావచ్చు, మొన్న మన నెహ్రూ కావచ్చు, సో ఎమ్మెల్యే నెహ్రూ గారు కావచ్చు, సో ఆయన మీద కూడా ఆ రకంగానే సవాళ్ళు విసిరి తీరా చూస్తే ఆ నెహ్రూవే మన kaushik reddy ఇంటిపైకి వెళ్ళడం జరిగింది. సో ఈ రకంగా అనవసరంగా తెలంగాణ రాష్ట్రంలో గందరగోళం అవసరం లేదు. సో కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ నెరవేర్చకుంటే బీఆర్ఎస్ పార్టీ ఫైట్ చేయాలి, ఆ యొక్క హామీల గురించి ఫైట్ చేయాలి. కానీ వ్యక్తిగతమైన దాడులు కావచ్చు, వ్యక్తిగతమైన ఆరోపణలు కావచ్చు, ఇవి కరెక్ట్ కాదు. సో కౌశిక్ రెడ్డిని కంట్రోల్లో పెట్టుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు బీఆర్ఎస్ పార్టీకి మొత్తానికి.